మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ముప్పై పేజీల ప్రధాన ఎజెండా, పద్దెనిమిది పేజీల సప్లిమెంటరీ ఎజెండా, కొత్తగా ఎమ్మెల్యే హోదాలో నూతన ఎమ్మెల్యే ఎంట్రీ, ఏక్ నిరంజన్ గా వన్ మ్యాన్ షోగా నామినేటెడ్ సభ్యుడు అదరగొట్టగా ధీటైన జవాబిస్తూ సీఓకు సమాధానం చెప్పగా ఇద్దరి మధ్య సాగుతున్న వాగ్వాదానికి బ్రిగేడియర్ ఫుల్ స్టాప్ పెట్టేస్తే నూతనంగా హాజరైన అధికారులు బోర్డు మీట్లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకుని పనిపడ్డారు. అధ్యక్ష అన్న పదం కాస్త నేడు రామకృష్ణ అంటూ ప్రతి అంశంలో అధ్యక్షుడు అడ్డుపడుతుంటే అధికారులు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఓకే అంటూ కొత్త ఎమ్మెల్యే తేడా ఆడిచేస్తుంటే వాడి వేడిగా గంట ఇరవై నిమిషాల పాటు సాగింది. ప్రమోషన్లు అందుకున్న ఉద్యోగుల్లో ఆనందం, ఆకాంక్షకు బైక్ వేసిన అంశంతో అసంతృప్తిలో యూనియన్ నేతలుండగా అదరగొట్టానన్న భావనలో రామకృష్ణ, అసెంబ్లీకి మించిన సమావేశం అన్న భావనలో లాస్య. మొన్నటి వరకు పక్కనే కూర్చున్న ఎంపీ నేడు సీఎంగా మారగా కంటోన్మెంట్ వరాలు ఇస్తారన్న ఆశతో అధికారులు ఉండగా కంటోన్మెంట్ బోర్డులో జరిగిన వెరిడ్ బోర్డు సమావేశం మినిట్ టు మినిట్ విశేషాలతో నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. నాలుగు నెలల విరామం అనంతరం వెరిడ్ బోర్డు సమావేశానికి ముహూర్తం కుదిరింది. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సమావేశంపై సమాచారం అందించగా అందరికంటే ముందే అంటూ నూతన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు సమావేశానికి వేదికగా మారిన డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. ఐదు నిమిషాల సమయం అనంతరం నామినేటెడ్ సభ్యుడిగా రామకృష్ణ కార్యాలయ ప్రాంగణం చేరుకోగా దారిలో ఉన్న లాస్యాను పలకరించాలా వద్దా అన్న భావనతో అటు ఇటు తిరుగుతూ చివరకు కంగ్రాస్ చెప్తూ సమావేశానికి జరగవలసి ఉన్న డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేకు అధికారులు స్వాగతం పలకాల్సి ఉండగా ఇక్కడ మాత్రం సీన్ రివర్స్ కాగా అధికారులకు కొత్త ఎమ్మెల్యే లాస్య నందిత స్వాగతం పలికినట్లుగా పరిస్థితి మారింది. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు బ్రిగేడియర్ సోమశంకర్ సీఓ మధుకర్ నాయకుల కార్యాలయ ప్రాంగణంలో ఎంట్రీ ఇవ్వగా కార్యాలయం బయట ఎదురు చూస్తున్న ఎమ్మెల్యే లాస్య నందితకు మొదటగా బ్రిగేడియర్ సోమశంకర్ శుభాకాంక్షలు తెలపడంతో అంతా కలిసి కార్యాలయంలోకి ఎంట్రీ ఇచ్చారు. ముగ్గురు ఐడీఎస్ ఆఫీసర్లు, బ్రిగేడియర్, నామినేటెడ్ సభ్యుడు, నూతన ఎమ్మెల్యే, ప్రమోషన్లో అందుకోబోతున్న అధికారులు, డిప్యూటీ సీఓ ఆకాష్, కంటోన్మెంట్ సిబ్బంది విలేకరులతో కార్యాలయం నిండిపోగా సరిగ్గా పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు సమావేశం ప్రారంభం కాగా మొన్నటి వరకు ఎంపీగా మనతో ఉన్న రేవంత్ రెడ్డి నేడు సీఎంగా ఉండడంపై ఆనందం వ్యక్తం చేయడంతో పాటు స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డు దక్కడంపై ఆనందం వ్యక్తం చేయడంతో పాటు అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి సమావేశం ప్రారంభించగా ప్రోటోకాల్ ప్రకారం కొత్త ఎమ్మెల్యేకు సీఓ మధుకర్ నాయక్ స్వాగతం పలుకుతూ సాయాన్ని అందించిన సహకారం లాగే వారి సహకారం కూడా ఎల్లవెల్లలా కొనసాగాలని కోరుకున్నట్లు తెలియజేశారు.
It's a new complex where we start a new year for the cantonment, and uh, we, uh, as the board, we wish all the citizens of the cantonment board a very, very happy new year. Uh,
Sayanna గారు ఉన్నప్పుడు we got lot of funds from The C D P uh, for the various activities in the cantonment development. So we hope to look forward and uh, expect the same support from
ముప్పై పేజీల ప్రధాన ఎజెండాతో సమావేశం ప్రారంభం కాగా మొదట నవ్వులతో మొదలైన సమావేశం కాస్త ఇక వాడి వేడిగా అన్నట్టుగా సాగింది. డ్రైనేజీ వ్యవస్థలు, మంచినీరు, రిపేర్లు అంటూ బడ్జెట్తో సమావేశం ప్రారంభం కాగా ఇక నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అసలు కంటోన్మెంట్లో వ్యవస్థ ఎలా నడుస్తుందంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. కనీసం గత మూడు బోర్డు మీటింగ్లో జరిగిన వివరాలు అడిగితేనే ఆ పత్రాలను తీసివ్వడానికి నెల రోజుల సమయం మన కంటోన్మెంట్ సిబ్బందికి పడుతుందని, అది మన పనితనం అంటూ రామకృష్ణ ఛాలెంజ్ విసిరగా అక్కడ మొదలైన యుద్ధం కాస్త సమావేశం ముగిసే వరకు కొనసాగుతూనే ఉంది. అసలు ఏ విభాగంలో అధికారుల పనితీరు ఎలా ఉంది, వారు ఏం చేస్తున్నారు, వారి మధ్య సయోధ్య లేక కొన్ని చోట్ల నిధులు వృధాగా మరలా మరలా పనులు చేయించాల్సిన పరిస్థితి అని, వీటన్నిటికీ పరిష్కారం జరగాలంటే నెలలో ఒక మారు అందరూ అధికారులతో సమావేశం పెట్టాలంటూ రామకృష్ణ పట్టుబడ్డగా అందుకు బ్రిగేడియర్ సైతం ఆమోదం తెలిపారు. పన్నెండు గంటల ఆరు నిమిషాలకు ఆశా ఆఫీసర్స్ కాలనీ రోడ్డు విషయంలో చర్చ వాడివేడిగా సాగగా రోడ్డు వేయాలంటే కోటి రూపాయలు కావాలని నువ్వు ఇప్పించగలవా అంటూ లాస్య వైపు ఓ నవ్వు నవ్వడంతో పాటు పదిహేనేళ్లుగా ఈ విషయం సాయన్న కూడా తేల్చలేకపోయారని, కనీసం రిపేర్లైనా చేయాలంటూ రామకృష్ణ పట్టుబట్టారు. చివరికి కొన్ని చోట్ల ప్రస్తుతం ఉన్న రోడ్ల విషయంలో తన పిల్లలు కూడా ఆ మార్గంలో వెళ్ళినప్పుడు ఇలా ఉంటాయా రోడ్లు అని అడుగుతున్నారని, ఇక ఎన్నికల కోడ్ మరలా రాకముందే యుద్ధ ప్రతిపాదికన ఇలాంటి పనులకు ఆమోదం తెలపాలంటూ కోరారు.
शागिर्द हूँ, मुझे पता है सर, बीस साल से एम एल ए का चिट्ठियाँ लिखता हूँ, हर काम करता हूँ, आज तक वो एक करोड़ रुपए नहीं ला पाए सर। एंड जी एच एम सी अपने से और हॉरिबल कंडीशन पे कहाँ से देगा सर वो पैसे?
Let's see. Let's make an attempt.
Sir अपनी road patch work करके देता हूँ sir, చాలా ఘోరంగా ఉంది sir.
Let's be let's be positive.
కారుణ్య నియామక విషయంలో గత బోర్డు చెప్పిన ప్రకారమే అంటూ సిగ్నల్ ఇస్తూనే కొందరు అధికారులు పదవీ విరమణ పొందుతున్న తరుణంలో నూతనంగా పలువురు అధికారుల పదోన్నతులకు గ్రీన్ సిగ్నల్ అందించగా ఇక పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు రామకృష్ణ వర్సెస్ సీఈఓ మధుకర్ నాయక్ అన్నట్టుగా పరిస్థితి మారింది. ప్రతి విషయంలో రామకృష్ణ తాను చదివిన చట్టాలతో అన్నింటా ప్రశ్నల వర్షం కురిపిస్తూ అబ్జెక్షన్లు పెట్టిస్తుండగా అక్రమ నిర్మాణాల విషయంలో చర్చ వాడివేడిగానే సాగింది. కంటోన్మెంట్ రూల్స్ ప్రకారమే తాము నడుచుకుంటామంటూ సీఈఓ కరాఖండిగా చెప్పేగా అలా నడుచుకున్నప్పుడు వారికి మరో అవకాశం ఇవ్వకుండా చూడాలంటూ రామకృష్ణ తన మాటలతో వేడి పుట్టించారు. అక్రమ నిర్మాణాలపై జరిమానా విధించడంతో పాటు ట్యాక్స్ కూడా వసూలు చేస్తామంటూ సీఈఓ తేల్చి చెప్పగా రెగ్యులైజ్ చేస్తే పనైపోతుందిగా అంటూ రామకృష్ణ పట్టుబట్టారు. అందుకు రూల్స్ ఒప్పుకోవని, కంటోన్మెంట్ యాక్ట్ ప్రకారమే తాము నడుచుకుంటామని, అందులో ఏ మార్పు లేదంటూ స్పష్టం చేయగా ఇద్దరి మధ్య జరుగుతున్న వాగ్వాదానికి ఏసీ కాస్త కూల్ పెంచండి అంటూ నవ్వించి ఇక చాలు రూల్స్ ప్రకారమే నడుస్తుంది వదిలేనంటూ రామకృష్ణకు సూచించారు. ఈ విషయంలో ఎమ్మెల్యే నిర్ణయం సైతం కోరగా మధ్యలో రామకృష్ణ కలగజేసుకోవడంతో కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదని మీ నిర్ణయం చెప్పండి అంటూ కోరగా ఓకే అంటూ సమాధానం ఇవ్వడంతో సరేనంటూ పాత పద్ధతికి ఓకే చెప్పేశారు.
Violating the procedure here, we are violating the act here, and we are trying to do something in advance, something on assumptions we are doing, sir, which is not correct in any in the democracy.
No, but but your dissent will be shown more towards your no, but your dissent will be shown more towards
Whatever it is, sir, sir, whatever it is, sir, whatever it is, I'm saying follow the rule. The rule says something and we are not above the rule, sir. మీరు ఇప్పుడు అన్నారు సార్, ఏమున్నా రూల్ ప్రాక్టీస్ ఫాలో చేయాలని. మనకన్నా పెద్దోళ్ళు రాసిచ్చారు సార్ రూల్ ఇది. మనం దాన్ని ఫాలో చేయాలి sir. Why are we trying?
పలు భవనాల అనుమతులు, ఫ్లాట్లకు, సబ్ ప్లాట్లకు పర్మిషన్లు, అడ్వర్టైజ్ బోర్డుల విషయంలో చర్చలు, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఆమోదాలు, ఆన్లైన్ భవన అనుమతుల విషయంలో వారం రోజుల డెడ్ లైన్లు, బొల్లారం ఆసుపత్రి సిబ్బందికి జీతాల పెంపు, అభివృద్ధి నిధులతో సమావేశం చివరి దశకు చేరుకోగా రాష్ట్ర ప్రభుత్వంపై కోర్టులో వేసిన కేసుతో మళ్లీ బకాయిలు వస్తాయంటూ రామకృష్ణ తెలియజేయగా నిధులు తెప్పించే బాధ్యత మీదంటూ లాస్యనందితను కోరుతూ చివరికి హస్మత్పేట ప్రాంతంలో ఉన్న కంటోన్మెంట్ బోర్డు స్థలం విషయంలో ఎంప్లాయీస్ కు కేటాయించాలంటూ ఎజెండాలో కాపీ చేర్చగా రిటైర్మెంట్ తీసుకున్న వారి పరిస్థితి ఏమిటి, ఎవరికి ఫ్లాట్లు ఇస్తారు అంటూ రామకృష్ణ అడ్డు చెప్పడంతో రెవెన్యూ జనరేట్ చేసుకుంటే బాగుంటుందంటూ సమాధానం ఇవ్వడంతో ప్రస్తుతానికి ఈ అంశం పెండింగ్లో పడగా ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఉద్యోగుల ఆశకు మళ్లీ నీటి నిధులు తెచ్చిపెట్టిన ఘనతను రామకృష్ణ అందుకోవడంతో రామకృష్ణ తీరుపై ఉద్యోగ సంఘాలు గుర్రుగా ఉండగా తనదైన శైలిలో వారిని శాంతింపజేసి విజయవంతంగా నేటి బోర్డు సమావేశాన్ని ముగించేశారు. కొత్త సంవత్సరంతో పాటు ఉద్యోగులు, సిబ్బంది, కంటోన్మెంట్ ప్రజానికంకు బ్రిగేడియర్ సోమశంకర్ శుభాకాంక్షల మధ్య నేటి వెరిట్ బోర్డు సమావేశం సుమారు గంట ఇరవై నిమిషాల అనంతరం ముగిసింది.
Raksha Mantri Award, being awarded the Raksha Mantri Award for uh, Swachhata is a great achievement. So thank you, the citizens, the Safai Karamcharis, the Conservancy staff, the Cantonment Board staff, and our members of the board. Uh, I'll also take this opportunity to uh, wish all of you a very, very happy new year and a very happy Sankranti.
Cantonment board కార్యాలయంలో జరగాల్సిన సమావేశం కాస్త ప్రజాపాలన దరఖాస్తుల ఎంపిక ప్రక్రియ కార్యాలయంలో కొనసాగుతుండటంతో డీఓ కార్యాలయానికి మారినట్లుగా తెలుస్తుండగా కొత్త ఎమ్మెల్యేకు అసెంబ్లీ కన్నా బోర్డు సమావేశం అంత ఈజీ కాదని నేటి సమావేశంలో తెలిసిరాగా ప్రతి అంశంలోనూ కాలుకేస్తే మెడకు, మెడకు వేస్తే కాలికి అన్నట్లుగా అధికారులకు కొరకరాని కొయ్యగా రామకృష్ణ మారగా రామకృష్ణ వైఖరితో అధికారులు విసుగు చెందితే ఒకానొక సమయంలో బ్రిగేడియర్ సైతం రామకృష్ణ కాస్త తగ్గు అంటూ సూచనలు అందించగా కొత్త అధికారులు కొత్త అనుభవం, యూనియన్ నేతలకు ఆవేశం, ప్రమోషన్ అందుకున్న ఉద్యోగులకు ఆనందంతో ముగిసింది నేటి వెరిట్ బోర్డు సమావేశం. రాజకీయ నాయకులకు గుర్తింపు తెచ్చిన నేత అతను. ఆయన స్ఫూర్తితో రాజకీయాలకు వచ్చి తాము పీజేఆర్ శిష్యులమని గర్వంగా చెప్పుకునే నాయకులు ఎందరో. తమ అభిమాన నేత జయంతి వేడుకలను పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి పీజేఆర్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్లో పీజేఆర్ జయంతి వేడుకలను కాంగ్రెస్ నాయకులు అట్టహాసంగా నిర్వహించారు. ఒకరి తర్వాత ఒకరు నాయకులంతా తరలివచ్చి పీజేఆర్కు ఘన నివాళులర్పించారు. నేతల మధ్య ఆధిపత్య పోరు, సెటర్ల మధ్య తామంతా పీజేఆర్ శిష్యులమంటూ వేడుకలను ఘనంగా జరిపారు. కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ మరో అడుగు ముందుకు వేసి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ ఉంటారని, తాను కేంద్ర కేబినెట్ హోదాలో ఉంటానంటూ జోష్యం పలికారు. T P C C Congress general secretary Bollu Kishan, D V దేవేంద్రలపై సెటర్లు విసురుతూ ఆనంద హరివిల్లుల మధ్య వేడుకలు జరిగాయి. ఆ విశేషాలు ఓసారి చూద్దాం.
గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి, ఒక ఆయన క్యాబినెట్లో సర్వే సత్యనారాయణ క్యాబినెట్ మంత్రి కావాలి.
తప్పు కాదు, ఇది వాస్తవం మాట్లాడతాను. తప్పులు ఎప్పుడు మాట్లాడ ఉండదు, జరిగిన వాస్తవం మాట్లాడతా, మాకే తెలియదు.
కార్మిక నాయకుడు, మాజీ మంత్రి, దివంగత నేత పి జనార్దన్ రెడ్డితో కంటోన్మెంట్ నాయకులకు విడదీయరాని అనుబంధం ఉంది. పీజేఆర్ శిష్యులమంటూ ఎప్పటికీ కంటోన్మెంట్ కు చెందిన నాయకులు ఎందరో చెప్పుకుంటారు. అందులో సీనియర్ నాయకుడు డిబి దేవేందర్, గౌరీశంకర్, జంపన ప్రతాప్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది పీజేఆర్ శిష్యులుగా ఉన్నారు. ఆయన చూపిన మార్గంలో నడుస్తూ తమకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన పీజేఆర్ అంటూ ఎంతో గర్వంగా చెప్పుకుంటారు. పీజేఆర్ జయంతిని పురస్కరించుకుని సికింద్రాబాద్ జేబీఎస్ బస్టాండ్ పీజేఆర్ విగ్రహం వద్ద వేడుకలను డిబి దేవేందర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులను డిబి దేవేందర్ ఆహ్వానించడంతో పీజేఆర్ పై ఉన్న అభిమానంతో నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని పీజేఆర్ కు ఘన నివాళులర్పించారు. పారిశుద్ధ కార్మికులకు డిబి దేవేందర్, జంపన ప్రతాప్, పారసాని శ్యామ్ కుమార్, ఆకుల నగేష్ తో పాటు పలువురు అందజేసి వేడుకలను అట్టహాసంగా జరిపి పీజేఆర్తో ఉన్న తన అనుబంధాలను అందరూ గుర్తు చేసుకున్నారు.
ఆయన అభిమానంతో ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నా.
దేవుడు అదే ప్రతి ఏడాది వర్ధంతి కానీ జన్మదినం కానీ ఆయన ఆయన ద్వారా ఆయన ఆయన మర్చిపోకుండా అందరి కంటోన్మెంట్లో జ్ఞాపకం ఉండాలని ప్రోగ్రాం చేస్తూ ఉంటాడు.
జేబీఎస్ బస్టాండ్ వద్ద నిర్వహించిన పీజేఆర్ జయంతి వేడుకల్లో కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ తన అనుచరవర్గం బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్, సీనియర్ నాయకుడు శాంసన్ రాజు, నందికంటి రవి, అన్నానగర్ మురళి, బలవంత్ రెడ్డి, బాబురావులతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులతో కలకలలాడిన ప్రాంతాన్ని చూసిన సర్వే సత్యనారాయణ మరింత జోష్గా ప్రసంగించారు. పీజేఆర్ని ఇప్పటికీ గుండెల్లో పెట్టుకుని పూజిస్తున్న వ్యక్తి డిబి దేవేంద్ర అంటూ అభినందించారు. ఇక కాంగ్రెస్ ఫుల్ ఫామ్ లో ఉందని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూడబోతున్నామని సర్వే సత్యనారాయణ అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి ఎంపీగా తాను రాబోతున్నారని, అడ్వాన్స్ బుకింగ్ అయిపోయిందని సర్వే సత్యనారాయణ ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ కేబినెట్ లో తాను కేంద్ర మంత్రిగా ఉండబోతున్నారంటూ సర్వే సత్యనారాయణ జోష్యం చెప్పారు.
క్యాబినెట్ అయితే క్యాబినెట్ క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్ అన్న అంటే ఓ అడ్వాన్స్ బుకింగ్, అడ్వాన్స్ బుకింగ్ అని అంటే అఫ్ కోర్స్ అడ్వాన్స్ బుకింగ్. నువ్వు నన్ను మంత్రి చేసినావు, సోనియా గాంధీ గారు మంత్రి చేశారు, మళ్ళీ ఈసారి క్యాబినెట్ ర్యాంకులో నేను ఉండాలి, ఈ దేశానికి సేవ చేసే భాగ్యం నాకు కలగాలి అని నేను రాహుల్ గాంధీని చెప్తే ఆయన సంతోషంగా తప్పకుండా చేద్దామన్నారు. కాబట్టి.
జేపీఎస్ వద్ద జరిగిన కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో క్యూ కట్టారు. ఒకరి తర్వాత ఒకరు వచ్చి పీజేఆర్ కు ఘన నివాళులర్పించారు. T P C C general secretary Bollu Kishan, తన అనుచరవర్గమైన బాలరాజ్, సదానంద్, నగేష్ యాదవ్, అఫ్జల్తో పాటు పలువురు ఆయన వెంట కార్యక్రమానికి హాజరయ్యారు. కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డెబీ దేవేందర్, బొల్లు కిషన్ల మధ్య ఆసక్తికరమైన సంభాషణ నెలకొనడంతో నవ్వులు విరజిల్లాయి. బీఆర్ఎస్ లో చేరిన డీబీ దేవేందర్ కాంగ్రెస్ నాయకుడు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించి తన అభిమానాన్ని చాటుకోవడం పట్ల బొల్లు కిషన్ డీబీ దేవేందర్ ను అభినందించారు.
ఇటీవల కాలంలో బీఆర్ఎస్ లో చేరిన సీనియర్ బీఆర్ఎస్ నాయకుడు డిబి దేవేంద్ర అన్న గారికి కూడా వారు కూడా అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసినందుకు మీ ద్వారా తెలియజేస్తాను.
ఇంతలో మరో నాయకుడు కలగజేసుకుని డీబీ దేవేందర్ అన్న కాంగ్రెస్ లోనే ఉన్నారని, తప్పు తెలుసుకుని పార్టీలోకి వచ్చారంటూ చెప్పారు.
ఆయన కాంగ్రెస్ పార్టీ ఆయన తప్పు తప్పు తెలుసుకొని వచ్చే.
అయితే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లి కాంగ్రెస్ అభ్యర్థిని ఓడించేందుకు డీబీ దేవేందర్ అన్న ఎంతో కృషి చేశారని బొల్లు కిషన్ డీబీ దేవేందర్లపై సెటర్లు వేశారు. దీంతో సభా ప్రాంగణమంతా నవ్వులతో విరబూసింది.
ఆయన ఎక్కడున్నా కూడా మేమంతా ఆయన అభిమానమే. ముందు ముందు ఆ బీఆర్ఎస్ లో కూడా మంచి పదవులు ఆనందించాలని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు మాజీ కార్పొరేటర్ వసంత యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు వరదరాణి, శ్రీను, శ్రవణ్, వామపక్ష నాయకుడు నరసింహ, వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకీ రవీందర్, కంటోన్మెంట్ లో సైలెంట్ గా ఉంటూ పార్టీని నడిపిస్తున్న మర్రి అమరేందర్ రెడ్డిలతో పాటు పలువురు నాయకులు డీబీ దేవేందర్ ఆహ్వానం మేరకు జేబీఎస్ కు తరలివచ్చి పీజీఆర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకుల కలయికలతో జేబీఎస్ ప్రాంతంలో సందడి వాతావరణం కనిపించింది. కంటోన్మెంట్ అధికారులకు ప్రమోషన్స్ వచ్చాయి. బోర్డు సమావేశంలో ప్రమోషన్లకు ఆమోదం తెలిపారు. రానున్న రెండు మూడు నెలల్లో పలు విభాగాల అధికారులు పదవీ విరమణ పొందనున్నారు. శుక్రవారం జరిగిన వేరీ బోర్డు సమావేశంలో అధికారుల పదోన్నతి కల్పిస్తూ ఎజెండాలో తీర్మానించారు. ఆఫీస్ సూపరింటెండెంట్ గా యాని, హెల్త్ సూపరింటెండెంట్ గా దేవేందర్, శానిటరీ ఎస్డబ్ల్యూఎం సూపరింటెండెంట్ గా మహేందర్లకు పదోన్నతి కల్పించారు. శానిటేషన్ సూపరింటెండెంట్ గా కొనసాగిన దేవేందర్ కంటోన్మెంట్ లో కీలకమైన అధికారిగా వ్యవహరిస్తూ వస్తున్నారు. గత కొంతమంది సీఓల దగ్గరుంటూ కంటోన్మెంట్ బోర్డు పాలనా వ్యవహారాల్లో సలహాలు సూచనలు అందిస్తూ దేవేందర్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో శానిటరీ ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు చేపట్టిన దేవేందర్ రెండు వేల పదకొండులో శానిటరీ సూపరింటెండెంట్ గా పదోన్నతి పొందారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో హెల్త్ సూపరింటెండెంట్ గా పదోన్నతి లభించడం పట్ల దేవేందర్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కీలక శాఖ సూపరింటెండెంట్ గా పదోన్నతి పొందడంతో మరింత బాధ్యత పెరిగిందని దేవేందర్ అన్నారు. బోర్డు సీఓ సహకారంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మెరుగైన సేవలు అందించడమే తన లక్ష్యమని చెప్పారు.
తెలుగు రాష్ట్రాల్లోనే సికింద్రాబాద్ గణపతి దేవాలయం ప్రసిద్ధిగాంచింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిధిలో ఉండే గణపతి దేవాలయానికి పలు రాష్ట్రాల భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. గణపతి దేవాలయంలో హుండీ లెక్కింపు శుక్రవారం జరిగింది. మూడు నెలలకు గాను ముప్పై లక్షల నలభై వేల రెండు వందల ముప్పై రెండు రూపాయలు ఆదాయం వచ్చినట్లు assistant commissioner Krishna, inspector Mahender Goud, కార్యనిర్వహణాధికారి వినోద్లు చెప్పారు. దేవాదాయ శాఖ అధికారులు ఆలయ ధర్మకర్తల సమక్షంలో హుండీ లెక్కింపు కొనసాగింది. లెక్కింపులో ఆలయ ధర్మకర్తలు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి లక్ష్యంగా ధర్మకర్తలంతా కలిసికట్టుగా పనిచేయడం జరుగుతుందని చైర్మన్ ఓదెల సత్యనారాయణ తెలిపారు. మూడు నెలలకు గాను ముప్పై లక్షల హుండీ ఆదాయం రావడం సంతోషంగా ఉందన్నారు. హుండీ లెక్కింపులో ధర్మకర్తలు జయరాజ్, హనుమంత్ యాదవ్, శ్రీశైలం, అశోక్ కుమార్, రామ్మోహన్, వజీర్ మోహన్, వినోద్, పద్మజాలత పలువురు పాల్గొన్నారు. సికింద్రాబాద్ బోయినపల్లి న్యూ సిటీ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడారై మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. తెల్లవారుజాము నుండి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగాయి. మూల విరాట్ వెంకటేశ్వర స్వామి ఆండాళ్లమ్మ అమ్మవారిని మండపం వద్దకు తీసుకెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. కూడారై మహోత్సవం కొరకు ఆలయ అర్చకులు పవన్ స్వామి, దీపక్ స్వాముల సారథ్యంలో వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా అలంకరించారు. ధనుర్మాసం తిరుప్పావై వ్రతాలు ఆచరిస్తూ పూజా కార్యక్రమాలు కొనసాగాయి.
కంటోన్మెంట్ బోర్డుకు ఆయన ఉన్నతాధికారి. బోర్డు పాలనా వ్యవహారంలో ఆయన చెప్పిందే వేదం. ఎంతో మంది అధికారులు వచ్చి వెళ్ళినప్పటికీ ఆ అధికారి మాత్రం అందరిలా కాకుండా పనిచేసే ఉద్యోగులను ప్రోత్సహిస్తూ అభినందించడంతో ఉద్యోగుల ఆనందం ఎంత చెప్పుకున్నా తక్కువే. అందులోనూ కంటోన్మెంట్ బోర్డుకు స్వచ్ఛ సంరక్షణలో నాలుగో ర్యాంకు తీసుకొచ్చిన శానిటేషన్ విభాగం సిబ్బందితో కలిసి వారిని ఆ అధికారి అభినందిస్తుంటే వారి కళ్ళల్లో ఆనందం అంతా ఇంత కాదు. ఇంతకు ఎవరా అధికారి, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch it.
Thank you అండి. నమస్తే. Thank you అండి. Thank you, thank you. రండి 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 రండి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు శుభ్రతకు మారుపేరుగా ప్రసిద్ధిగాంచింది. పరిసరాల పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంతో రెండు వేల ఇరవై మూడు ర్యాంకింగ్లో భారతదేశంలోని కంటోన్మెంట్లలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నాలుగో స్థానాన్ని దక్కించుకుంది. శుక్రవారం కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో వెరిడ్ బోర్డు సమావేశం జరిగింది. Cantonment brigadier Somashankar, C E O Madhukar Naik, deputy సీఈఓల సారథ్యంలో సమావేశం కొనసాగింది. అనంతరం brigadier Somashankar cantonment board sanitation విభాగం సిబ్బందితో కొద్దిసేపు సరదాగా ముచ్చటిస్తూ వారిని అభినందించారు. భారతదేశంలోని కంటోన్మెంట్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్కు శుభ్రతతో నాలుగో స్థానం దక్కడానికి శానిటేషన్ విభాగం సిబ్బంది అధికారుల కృషిని బ్రిగేడియర్ సోమశంకర్ అభినందించారు.
చాలా thanks మీ అందరికీ. మీ స్టాఫ్ ద్వారా మంచి పని చేస్తున్నారు. కానీ నేను చెప్పినట్టు నేను కూర్చో ఫోటో తీసుకుందాం, మాట్లాడేది మాట్లాడు. సో నేను చెప్పినట్టు నేను ఇందాక లోపల చెప్పాను, ఇదంతా మీ కష్టం, గ్రౌండ్ మీద చేసేది మీరు చేయించేది, దానివల్లే అందరూ హాయిగా ఉంటారు. అందరూ ఎవరెవరి పనులు వాళ్ళు చేసుకుంటే ఏం ఇబ్బంది ఉండదు.
కంటోన్మెంట్ బోర్డుకు ఇప్పటివరకు ఎంతో మంది బ్రిగేడియర్గా కొనసాగారు. బ్రిగేడియర్ను బోర్డు సీఈఓ, డీఓలు మాత్రమే పాలనా వ్యవహారాలను చర్చిస్తుంటారు. ఇతర సిబ్బందితో అంతగా సంబంధాలు కొనసాగించారు. ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డు అధ్యక్షుడిగా కొనసాగుతున్న సోమశంకర్ తీరు గత బ్రిగేడియర్కు భిన్నంగా ఉంది. కింది స్థాయి ఉద్యోగులను సైతం వారు చేసిన పనులను ప్రశంసిస్తూ వారితో కలిసి మాట్లాడడంతో వారి ఆనందం ఎంత చెప్పుకున్నా తక్కువే.
Last time summer sports camp కూడా వీళ్ళే ఎక్కువ పార్టిసిపేట్ ఉన్నారు. Yesterday night.
Cantonment బ్రిగేడియర్గా సోమశంకర్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అందరితో స్నేహపూర్వకంగా ఉండేందుకు ప్రాధాన్యత ఇచ్చారు. పండుగలు వస్తే ఉద్యోగులకు శుభాకాంక్షలు తెలుపుతూ వారిని మరింత ఉత్సాహపరిచేవాడు. బ్రిగేడియర్ సోమశంకర్ తెలుగువారు కావడంతో కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగుల సాధక బాధల్లో తోడు నీడగా నిలుస్తున్నారని పలువురు ఉద్యోగులు బ్రిగేడియర్ సోమశంకర్కు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఓవైపు డివిజన్ పర్యటనలు, మరోవైపు అయోధ్యారామయ్య అక్షింతల పంపిణీ. రోజువారీ కార్యక్రమంతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఏమాత్రం సమయం వృధా చేయకుండా బిజీ బిజీగా మారారు. డివిజన్లో సమస్యలను అడిగి తెలుసుకుంటూ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడంతో పాటు అయోధ్య రామమందిరం నుంచి వచ్చిన అక్షింతలను ఇంటింటికి వెళ్లి అందజేసి భక్తిని చాటుకున్నారు. అయోధ్య రామమందిరం నుంచి వచ్చిన కలిస అక్షింతలను మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మారేడుపల్లిలోని పలు అపార్ట్మెంట్లకు వెళ్లి స్వామివారి అక్షింతలను పంపిణీ చేశారు. అయోధ్య రామమందిర ప్రతిష్టా మహోత్సవంలో అందరూ భాగస్వాములు కావాలని కొంతం దీపికా నరేష్ విజ్ఞప్తి చేస్తున్నారు. విశ్వ హిందూ పరిషత్ బీజేపీ నాయకులు మారేడుపల్లిలో అక్షింతల పంపిణీ కార్యక్రమంలో కొంతం దీపికా వెంట పాల్గొన్నారు. కిరణ్, శివ, చిన్నవీరయ్య, సత్యనారాయణ, సంజయ్, వాణి, పద్మ, నర్సింగ్, ప్రశాంత్, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఓవైపు ఆధ్యాత్మికతను చాటి చెప్తూనే మరోవైపు డివిజన్లో నెలకొన్న సమస్యలపై దృష్టి పెడుతూ పర్యటనలు నిర్వహిస్తున్నారు. మోండా మార్కెట్లో పర్యటించిన కొంతం దీపికా నరేష్కు స్థానిక మటన్, చికెన్, ఫిష్ నిర్వాహకులు స్థానికంగా నెలకొన్న డ్రైనేజీ సమస్యను వివరించారు. జీహెచ్ఎంసీ అధికారులను పిలిపించి స్థానికంగా నెలకొన్న సమస్యను కొంతం దీపికా నరేష్ వారికి వివరించారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. దేశభక్తిని చాటేలా స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి వేడుకల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. హిందూ వాహిని భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో రెజిమెంటల్ బజార్లో నిర్వహించిన కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొని వివేకానందుని విగ్రహానికి ఘన నివాళులర్పించారు. వివేకానందుని బోధనలు అందరికీ స్ఫూర్తి అని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరీశంకర్, అజయ్, రామకృష్ణ, వీరవర్ధన్, విజయ్, టింకు, తిలక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ స్థాయిలో ఆయన ఒక వేదిక మీద మన భారతదేశాన్ని ఎంతో గుర్తించి ఆధ్యాత్మిక భావాలను తెలిపారు. సో ఈ రోజు వారి
వివేకానందుడి ఆశయాలతో ప్రజానికం తమ గురువర్యులు ఆశయ సాధనకై తాము ముందుకు సాగుదామంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని స్వామి వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. అతిథిగా హాజరైన బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడంతో పాటు నిరుపేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ జైన్ కుమార్తె దిశా జైన్ తన వంతుగా నిరుపేదల కోసం దుప్పట్లను సిద్ధం చేయగా వివేకానంద జయంతిని పురస్కరించుకుని నేడు ఆ కార్యక్రమాన్ని కొనసాగించారు.
అందరూ కుటుంబాలు విచ్ఛిన్నమై.
అనంతరం తన గురువర్యులు అయిన పీజేఆర్ జయంతి వేడుకల్లో జంపన్న పాల్గొన్నారు. జూబ్లీ బస్టాండ్ వద్ద గల పీజేఆర్ విగ్రహానికి నివాళులర్పించడంతో పాటు ఏనాటికైనా ఎప్పుడూ తాము పీజేఆర్ శిష్యులమేనని, ఆయన చూపిన బాటలోనే ఇప్పటికీ తమ ప్రయాణం సాగుతుందంటూ జంపన్న తెలిపారు. సీఎల్పీ నేతగా, కార్మిక నాయకుడిగా ఆయన అందించిన సేవలు తమకు మార్గదర్శకం అంటూ జంపన్న తెలిపారు. కార్యక్రమంలో మహేష్, సిరాజ్, రమేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
బోయినపల్లిలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు అట్టహాసంగా జరిపారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ వివేకానంద విగ్రహానికి నివాళి అర్పించారు. ప్రతి సంవత్సరం వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను ముప్పిడి మధుకర్ అభినందించారు.
అలాగైతే మీ అవనుకుంటాను మీరు నమ్మడం అనేది.
కంటోన్మెంట్ నాలుగో ward picket J B S bus stand వద్ద స్వామి వివేకానంద విగ్రహం వద్ద పలువురు నాయకులు పూలమాలలతో ఘన నివాళి అర్పించారు. బీజేపీ నాయకుడు ఓబీసీ కార్యవర్గ సభ్యుడు పిట్ల నగేష్ పికెట్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని వివేకానందునికి నివాళి అర్పించారు. యువత వివేకానందుని బోధనలు స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు పిట్ల నగేష్. వివేకానందుని జయంతి వేడుకల్లో బీజేపీ నాయకులు పాల్గొని ఫ్రూట్స్ పంపిణీ చేశారు. బోయినపల్లిలో వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మానుక నర్మదా మల్లికార్జున్లు బోయిన్పల్లిలో జరిగిన స్వామి వివేకానంద జయంతి వేడుకల్లో పాల్గొని నివాళి అర్పించారు. యువతకు స్వామి వివేకానంద స్ఫూర్తిదాయకమని వారన్నారు. మంచి మార్గంలో నడవాలని, వివేకానందుని సూక్తులను అనుసరించాలని వారు సూచించారు. సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యువత మంచి మార్గంలో నడిచేందుకు ఆయన సూక్తులు మార్గదర్శకాలు. ఆయన చేసిన బోధనలు ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. వివేకానందుని గొప్పతనం తెలియజేస్తూ జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. టివోలి నుండి వెస్ట్ మారేడుపల్లి పద్మారావు నగర్ ప్రాంతాల్లో ర్యాలీ కొనసాగింది. వివేకానందుని బోధనలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీగా విద్యార్థులు ముందుకు సాగారు. పాఠశాల vice chairman P L Srinivas, Pallavi model school, D P S group schools chairman Malka Komaraiah సూచనల మేరకు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పాఠశాల నిర్వాహకులు నిర్వహించి విజయవంతం చేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ వనజ, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో జరిగిన వివేకానందుని జయంతి వేడుకల్లో కంటోన్మెంట్ టీడీపీ నాయకులు పాల్గొని వివేకానందునికి ఘన నివాళి అర్పించారు. సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు ఆధ్వర్యంలో పలువురు నాయకులు ఎన్టీఆర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలిట్ బ్యూరో సభ్యుడు బక్కాని నరసింహులతో పాటు ప్రధాన కార్యదర్శులు అజ్మీరా రాజు, జీవీజీ నాయుడు, అధికార ప్రతినిధులు రామేశ్వర్, శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారంలో వివేకానందుని స్టాచ్యూ వద్ద జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని వివేకానందునికి పూలమాల వేసి నివాళి అర్పించారు. సాధిద్దాం సాధిద్దాం వివేకానందుని ఆశయాలు సాధిద్దాం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని స్వామి వివేకానంద విగ్రహం వద్ద జయంతి వేడుకలను స్వామి వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నేతలకు ఆహ్వానం పలకటంతో పాటు వివేకానందుడి చరిత్ర తెలియచెప్పేలా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. స్వామి వివేకానందుడి విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించడంతో పాటు ఆయన చూపిన బాటలో యువత ప్రయాణం సాగించాలంటూ తెలియజేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు మద్ది భాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శశిరాజ్, దయానంద్, ప్రకాష్, మల్లేష్, చైతు, రవీందర్, కృష్ణ, ముత్యాలు, గౌరవ్, మురళీ యాదవ్లు నూట అరవై ఒక్కవ జయంతి వేడుకలు ఏర్పాట్లు పూర్తి చేశారు. కార్యక్రమంలో ఉద్యమ నాయకుడు ప్రభుగుప్తా, స్థానిక నాయకులు అరుణ్ యాదవ్, చైతుతో పాటు పలువురు పాల్గొన్నారు.
సాంఘిక జీవనం ఆ పేపర్ కింద అంతా రోగం.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో స్వామి వివేకానంద జయంతి వేడుకలు అట్టహాసంగా జరిపారు. వివేకానందుని చిత్రపటాన్ని ఏర్పాటు చేసి జయంతి వేడుకలు నిర్వహించారు. సీనియర్ నాయకులు రామకృష్ణ, అంజన్ కుమార్, గౌరీశంకర్, వీరవర్ధన్, నరసింహరావు, శంకర్, వినోద్, శ్రీధర్తో పాటు పలువురు వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ వివేకానందుని స్టాచ్యూ వద్ద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీలకు అతీతంగా నాయకులు వివేకానందుని విగ్రహానికి ఘన నివాళి అర్పించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జోడీ బ్రదర్స్ పికెట్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని వివేకానందుని విగ్రహానికి నివాళి అర్పించారు. నాడు మంత్రిగా ఉన్నా నేడు ఎమ్మెల్యేగా ఉన్నా ఆయన మాత్రం ఎక్కడా ఆదరణ తగ్గటం లేదు. ఆయన వచ్చారంటే అవే సన్మానాలు, అవే అభినందనలతో బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు ఆయనపై ఉన్న అభిమానం చాటుకుంటున్నారు. సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ శుక్రవారం బేగంపేట డివిజన్ పాటిగడ్డలో పర్యటించారు. స్థానిక మహేశ్వరి బీఆర్ఎస్ మైనార్టీ నాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్ ను సన్మానాలతో ముంచెత్తారు. పాటిగడ్డ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ను తలసాని శ్రీనివాస్ యాదవ్ అధికారులతో కలిసి పరిశీలించారు. లిఫ్ట్ ఏర్పాటు, డ్రైనేజ్ కనెక్షన్ పెండింగ్లో ఉన్నాయని స్థానికులు తలసాని దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే సంబంధిత అభివృద్ధి పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ అధికారులకు సూచించారు. మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ అందుబాటులోకి వస్తే అతి తక్కువ ఖర్చుతోనే డివిజన్ ప్రజలు శుభకార్యాలు నిర్వహించుకుంటారని తలసాని అన్నారు. వడ్డెర బస్తీలో సీసీ రోడ్డు పనులు, ఓల్డ్ కస్టమ్ బస్తీలో కపడస్థాన్ పనులు వేగవంతంగా పూర్తి చేయాలని జీహెచ్ఎంసీ అధికార యంత్రాంగానికి తలసాని దిశానిర్దేశం చేశారు. డివిజన్ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, శ్రీహరి, నరేందర్, శేఖర్, ఆరిఫ్, అఖిల్, మొయిన్, అక్బర్ తదితరులు తలసాని వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగకు వెళ్లేందుకు నగరవాసులు ఊరుబాట పడుతున్నారు. ప్రయాణికులతో జేబీఎస్ బస్టాండ్ కిక్కిరిసిపోయింది. నగర నలుమూల నుంచి ప్రజలు జేబీఎస్ బస్టాండ్కు చేరుకుని బస్సులలో వారి గ్రామాలకు తరలి వెళ్తున్నారు. ఒకసారిగా రద్దీ పెరగడంతో బస్సులను కిక్కిరిసిపోతున్నాయి. బస్సులు లేకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందికి గురికాక తప్పడం లేదు. గంటల తరబడి బస్సుల కోసం ఎదురు చూసి వెళ్లాల్సి వస్తుందని పలువురు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గుంటూరు వెళ్ళవలసిన super luxury service platform number పదిహేడుపై సిద్ధంగా ఉన్నది. Service number one two one seven Guntur వెళ్ళవలసిన super luxury service platform number పదిహేడుపై సిద్ధంగా.
నిజాం అసఫ్ జాహీ రాజవంశం ఆస్తుల పరిరక్షణకే జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా మాజీ డీజీపీలు సర్వజిత్ సేన్, దినేష్ రెడ్డితో పాటు మాజీ హోంశాఖ కార్యదర్శి అజయ్ మిశ్రాలు పాల్గొన్నారు. నగరంలోని రాజవంశ ఆస్తులను కాపాడుకుందామంటూ రాజకుటుంబంతో ఈ సమావేశాన్ని నిర్వహించగా సికింద్రాబాద్ బేగంపేటలో విల్లాలో జరిగిన సమావేశానికి రాజవంశ కుటుంబీకులు వివిధ దేశాల నుంచి వచ్చి పాల్గొన్నారు. ప్రస్తుతం ఆస్తులన్నీ ఇష్టం వచ్చినట్లు ఆక్రమణకు గురయ్యాయని, పలు ఆస్తి వివాదాలు కోర్టులో ఉన్నాయని, రాజవంశ ఆస్తులపై న్యాయ పోరాటం చేయడంతో పాటు నిరుపేదలకు పంచే విధంగా ఆలోచన చేస్తున్నట్లు వారి వారసులు తెలియజేయగా వారి అభిప్రాయంతో ఏకీభవిస్తూ తమ వంతు సహకారం అందించనున్నట్లు అతిథులుగా హాజరైన మాజీ డీజీపీలు తెలియజేశారు. సికింద్రాబాద్ నుంచి తరలి వెళ్తున్న అక్రమ గంజాయి గుట్టురట్టు చేశారు సికింద్రాబాద్ ఎక్సైజ్ పోలీసులు. విశాఖ అరకు నుంచి గంజాయిని తీసుకొచ్చి నగరంలో వివిధ ప్రాంతాల్లో విక్రయించేందుకు సిద్ధమైన గ్యాంగును రైల్వే స్టేషన్ ముందు పట్టుకున్నారు. కుటుంబం మొత్తం కలిసి ఈజీ మనీ కోసం ప్లాన్ వేయగా వారు సికింద్రాబాద్లోనే అడుగు పెట్టగానే అదుపులోకి తీసుకున్నారు. అరకు ప్రాంతానికి చెందిన జోగినాడు, లావణ్య, కిరోమణిలు ఒకే కుటుంబానికి చెందినవారు. జంట నగరాల్లో గంజాయి ప్యాకెట్లకు మంచి గిరాకీ ఉండడంతో అక్కడ తక్కువ ధరకు కొనుగోలు చేసి ఇక్కడ అమ్మడానికి తీసుకొచ్చారు. రైల్వే స్టేషన్ వద్ద అనుమానాస్పదంగా కనిపించడంతో ఎక్సైజ్ పోలీసులు వారిని అదుపులో తీసుకుని బ్యాగులు తనిఖీ చేయగా యాభై కేజీల గంజాయి బయటపడింది. వారిని అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.
పది లక్షలు. వీళ్ళు ముగ్గురు ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, జోగి నాయుడు, లావణ్య అండ్ కిరోమణి అని. అయితే వీళ్ళు అక్కడ రెండు వేల ఏడు వందల యాభై రూపాయల కేజీ కొని ఇక్కడ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకు కేజీ అమ్ముతున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.